హలో ఫ్రెండ్స్, నమస్తే. మనం ఈరోజు అయితే kadai mutton ఎలా వండాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే మటన్ని వాటర్ పోసి బాగా ఉడకనివ్వాలి. ఒక 2 ఉల్లిగడ్డలు తీసుకొని దాన్ని సన్నంగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక 4-5 మిర్చిలు కట్ చేసి పెట్టుకోవాలి. ఒక రెమ్మ కళ్యామాకు తీసుకోవాలి. మీరు లవంగాలు యాలకులు మంచిగా వేయించి గ్రైండింగ్ చేసి పెట్టుకోవాలి. అలాగే మనం ముందు కట్ చేసుకున్న ఉల్లిగడ్డలను అయితే పేస్ట్ చేసి పెట్టుకోవాలి. అలాగే యాలకులు, లవంగాలు, అల్లం ఉల్లిగడ్డ, దాల్చిన అయితే పేస్ట్ చేసి పెట్టుకోవాలి. కడాయిలోకి సరిపడా ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడయ్యాక దాంట్లోకి బగారా సామాన్ వేసుకోవాలి. తర్వాత కళ్యామాకు అలాగే మిర్చిలు కూడా వేసుకోవాలి. మిర్చిలు కళ్యామాకు గోలిన తర్వాత సన్నంగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి. అలాగే దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉంచాలి. ఉల్లిగడ్డలు మంచిగా గోలిన తర్వాత లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దాంట్లోకి ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ని అయితే వేసుకోవాలి. మంచిగా ఆయిల్లో కలుపుకొని మూత పెట్టేసేయాలి. ఉల్లిగడ్డ పేస్ట్ మంచిగా గోలిన తర్వాత దాంట్లోకి అల్లం పేస్ట్ని అయితే తీసుకోవాలి. అల్లం పేస్ట్ మంచిగా గోలిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు అనేది తీసుకోవాలి. పసుపు మంచిగా గోలిన తర్వాత మనం ఉడికించి పెట్టిన మటన్ అయితే తీసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. కొద్దిసేపటి తర్వాత దాంట్లో కొన్ని వాటర్ పోయాలి. మటన్ ముక్కలకు మంచిగా మసాలా పట్టిన తర్వాత దాంట్లోకి అయితే కొంచెం కారపొడి వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. అలాగే మటన్ ముక్కలకు మంచిగా కారపొడి పెట్టిన తర్వాత దాంట్లోకి ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకోవాలి. వాటర్ పోసి ఉడికించిన తర్వాత దాంట్లోకి మంచి గ్రేవీ అనేది వస్తుంది. దాంట్లోకి మనం గ్రైండింగ్ చేసుకున్న మసాలా వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు నిమ్మకాయ పిండుకోవాలి. మంచిగా కలుపుకొని ఒక 5 నిమిషాలు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఆకుని అయితే వేసుకొని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఉంచి దించేయాలి. ఫైనల్గా అయితే టేస్టీ kadai mutton అయితే రెడీ అయిపోయింది. రండి తిందాం.